ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు పట్టణం మిట్టపాలెంలో పట్టపగలే ఉపాధ్యాయురాలింట్లో దొంగతనం జరిగింది. ఉపాధ్యాయురాలు వల్లూరు శారద రోజు మాదిరిగానే ఉదయం తాళాలు వేసుకుని డ్యూటీకి బయలుదేరింది. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఇంటికి వేసిన తాళాలు మారిపోయిన విషయం తెలుసుకుని వారి తోటి ఉద్యోగులకు విషయం చెప్పగా వారు ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేయగా పోలీసులు వారు హుటాహుటిన వచ్చి ఇంటి తాళాలు పగలగొట్టి చూడగా దొంగతనం జరిగిందని తెలిసింది. క్లూస్ టీం వారు వచ్చి ఫింగర్ ప్రింట్లు తీసుకోగా ఒకటో పట్టణ ఇన్ఛార్జ్ సీఎస్ శ్రీనివాసులు మరియు సిబ్బంది సంఘటనా స్థలాన్ని పరిశీలించి దర్యాప్తు చేస్తున్నారు.
అంటే ఏమైనా న్యూస్ కావాలంటే ఫోన్ చేసి చెప్పచ్చా అట్లా
తీసుకోండి స్టాఫ్ నెంబరు.
రండి, అది కూడా వేసి ఎందుకు పల్లెలు వేసి ఇట్రా తెస్తా. Sir double nine one double two double four double two seven.
Lakshmi ఆమె పేరు, పూర్తి పేరు తెలియదు నాకు. లక్ష్మి ఆమె అంటుంటారు. ఉంటుందా?
రిపోర్ట్ ఇవ్వాలంట. వస్తున్నా. రిపోర్ట్ ఇవ్వాలి.
నా పేరు వల్లూరు శారదమ్మ. నేను చిల్లకూరు అర్జునవాడ పాఠశాలలో హెచ్జిటిగా పనిచేస్తున్నాను. నేను నిన్న ఉదయం ఎనిమిదిన్నరకి తాళాలు వేసుకొని స్కూల్కి బయలుదేరిపోయాను. సాయంత్రం వచ్చేటప్పటికే తాళం మార్చింది. పోలీస్ రిపోర్ట్ ఇచ్చి
తాళం వేరే.
తాళం తాళం మార్చింది, కొత్త తాళం ఉంది, ఇంటికి వేసిన తాళము. మా తాళం కాదని తీ తాళం తీయపోతే రాలేదు. వెంటనే నేను మా సార్కి ఫోన్ చేశాను. ఆయన వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇ- పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత తాళం బాలు కొట్టి చూస్తే బీరువాలు వేసిన తాళం బీరువాలు అక్కడ అట్టే ఉంది. ఓపెన్ చేసి చూస్తే దాంట్లో డబ్బులు, బంగారు, సుమారుగా ముప్పై సవర్లు బంగారు లేదు, డబ్బులు లేవు. సరైనటువంటి న్యాయం చేయాలని పోలీసు వాళ్ళు ప్రార్థిస్తున్నాను.